విశాఖ జిల్లా యలమంచిలి నియోజకవర్గం రాంబిల్లి మండలంలో రజాల వద్ద గండిపడిన మైనర్ శారదా నదిని నారాయణపురం వద్ద బ్రిడ్జిపై ప్రవహిస్తున్న వరద నీటిని రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి ముత్తంశెట్టి శ్రీనివాసరావు పరిశీలించారు. ఈ పర్యటనలో M P Satyavathi, M L A Kannababu Raju, D C C B chairman Sukumar అధికారులు పాల్గొన్నారు. అనంతరం రాజాలలో వరద నీరు వల్ల జలమయమైన పంట పొలాలు, రహదారులు, పలు వరద ప్రభావిత ప్రాంతాలలో పర్యటించారు. స్థానిక ప్రజలతో మాట్లాడి వారి సమస్యలను తెలుసుకున్నారు. వరద నీరు తగ్గిన తర్వాత జరిగిన పంట నష్టాన్ని అంచనా వేసి రైతులను పూర్తిగా ఆదుకుంటామని తెలిపారు.
మరి రాంబిల్లి మండలంలో రజాల గ్రామం, నేను, నాతో పాటు గౌరవ శాసనసభ్యులు కన్నబాబురాజు గారు, అలాగే మా గౌరవ పార్లమెంట్ సభ్యురాలు సత్యవతి గారు, సెంట్రల్ బ్యాంక్ చైర్మన్ తేజు గారు, వీళ్ళందరూ కూడా రావడం జరిగింది. ఇది చూసిన తర్వాత చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే ఇప్పుడే చెప్పారు అగ్రికల్చర్ ఆఫీసర్, నిన్నటి రెండు వేల ఎకరాలు, మరి ఈ రోజున ఇది నాలుగు వేల ఎకరాలు మొత్తం మునిగిపోయిందని చెప్పారు ఏడు విలేజ్లో. ఎందుకంటే ఇప్పటికీ వీళ్ళు పంట వేసి రెండున్నర నెలలు మూడు నెలలు అయింది. చాలా పెట్టుబడి పెట్టారు రైతులంతా కూడా. మరి వాళ్ళు చాలా బాధపడుతున్నారు, చాలా బాధాకరం. దానికి మూడు కారణాలు చెప్పారు. ఒకటేమో ఈ నావీ వాళ్ళు అక్కడ వాళ్ళు ఏదో కన్స్ట్రక్షన్ కోసం కన్స్ట్రక్షన్ కోసం వాళ్ళు ఒక బ్రిడ్జ్ కట్టి ఆ బ్రిడ్జ్కి మెష్ చేశారు, దానివల్ల వాటర్ ఫ్రీగా ఫ్లో అవ్వట్లేదని చెప్పారు.
మెస్ కిందన కూడా తోరలతో బ్రిడ్జి కట్టేశారు.
తప్పనిసరిగా ఈ విషయాన్ని నావీ అధికారుల దృష్టికి తీసుకెళ్ళి ఈ శారదా వాటర్ సముద్రంలో కలవడానికి ఎలాంటి అడ్డంకులు లేకుండా ఫ్రీగా కలిసేటట్టు. ఎందుకంటే మీకు తెలుసు, మన వాటర్కి ఏదైనా మనం ఏదైనా అడ్డంకి హర్డిల్ పెడితే ఆ వాటర్ రివర్స్ వస్తుంది. రివర్స్ వాటర్ వల్ల కొంత ఎక్కువైంది అర్థం చెప్పారు. రెండోది, అక్కడ ఇప్పుడు గండి ఒకటి కొట్టింది అక్కడ, ఆ గండి కూడా అసలు వీలైనంత త్వరగా పూడ్చడం. వచ్చిన తర్వాత అప్పుడు కానీ పంట నష్టపరిహారం చేయలేదు. ఇది ఎన్ని రోజులు పడుతుంది వాటర్ వెళ్ళడానికి? లాగదు ఇది, మూడు నాలుగు రోజులు పోతే కానీ వాటర్ అంతా బ్యాక్ వెళ్ళదు. వాటర్ బ్యాక్ వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు మరి ఇప్పటికే కొట్టొచ్చేస్తుంది. చూసి ఎంత పంట నష్టం జరిగితే మరి నష్టపోయిన ప్రతి రైతుని కూడా ప్రభుత్వం ఈ రోజున ఆదుకుంటుందని గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ వైఎస్ జగన్మోహన్ గారు చెప్పారు. తప్పనిసరిగా ఎవరో ఒకరు రైతాంగం ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. రైతుల్ని పూర్తి స్థాయిలో ప్రభుత్వం ఆదుకుంటుంది. ఆదుకుంటుంతో పాటు మరి ఎలాంటి సమస్యలు మళ్ళీ మళ్ళీ ఉత్పన్నం కాకుండా దీనికి ఎలాగా చేస్తే బాగుంటుంది అనేది మరి ఎమ్మెల్యే గారు అధికారులు అంతా కూడా కూర్చుని ఒక ప్రాజెక్ట్ తయారు చేసి గౌరవ ముఖ్యమంత్రి దృష్టికి తీసుకోవడం జరుగుతుంది. తప్పనిసరిగా రాబోయే రోజుల్లో మళ్ళీ ఎలాంటి చర్యలు పునరావృతం కాకుండా మరి ప్రభుత్వం తరఫున చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దానితో పాటు ఈ రోడ్డు కూడా ఇప్పుడు నడుచుకుంటూ వచ్చింది ఒక హాఫ్ కిలోమీటర్.
మరి తప్పనిసరిగా ఈ రోడ్డు వేసాం కానీ రోడ్డు కొంచెం హైట్ కూడా పెంచుకుంటే అక్కడ వెళ్ళాలనుకున్న గండి కొట్టిన దగ్గరికి వెళ్ళలేకపోయే పరిస్థితి. తప్పనిసరిగా దీన్ని మళ్ళీ హైట్ కూడా పెంచడం జరుగుతుందని తెలియజేసుకుంటూ, సో ఈ రకంగా ఈ ఏడు గ్రామాలు ఎవరైతే ఉన్నారో రజాల చుట్టుపక్కల గ్రామాలు ఈ మండలంలో వీళ్ళందరికీ కూడా పూర్తిగా మరి ఆర్డీ నాతో పాటు జిల్లా అధికారులు వచ్చారు. వాళ్ళకి ఏ సదుపాయాలు కావాలన్నా కూడా ప్రభుత్వం మరి చర్యలు చేపట్టమని గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పారు. వీడియో కాన్ఫరెన్స్లో కలెక్టర్ గారు చెప్పారు. కలెక్టర్ గారు వచ్చి తప్పనిసరిగా ఈ వాటర్ తగ్గిపోయే వరకు నేను కోరేది ఒకటి విజ్ఞప్తి చేసేది గ్రామస్తులు, ముఖ్యంగా మీరు చాలా బాధాకరం. ఎందుకంటే రైతు పంట నష్టపోతే ఎంత బాధ ఉంటుందంటే మన ఇంట్లో పిల్లలు తల్లి చనిపోతే, ఎందుకంటే రైతు బిడ్డగా నాకు తెలుస్తుంది బాధ ఎలా ఉంటుంది. చనిపోతే మన ఇంట్లో కుటుంబ సభ్యులు చనిపోతే అంత బాధగా అంత బాధగా ఉంటుంది. డబ్బుల విషయం కాదు, రైతు కన్నా సెంటిమెంట్ ఉంటుంది. భూమి అన్నా పంట అన్నా పండించిన పంట అలాంటి నష్టం జరిగింది. రెండోది ఎలాంటి దేవుని దయ వల్ల ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు. సో ఎంత ఆస్తి నష్టం జరిగినా ఎంత పంట నష్టం జరిగినా అవన్నీ కూడా అధికారులు మరి పూర్తి స్థాయిలో ఎన్యూమరేట్ చేసి తప్పనిసరిగా వాళ్ళకి పూర్తి న్యాయం చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ముఖ్యమంత్రి మరి జగన్మోహన్ గారు సిద్ధంగా తెలియజేసుకుంటూ సెలవు.